కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి టిటిడి చైర్మన్ పట్టు వస్త్రాలను సమర్పించారు. కాణిపాకంలోని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని గురువారం ttd తరపున ttd చైర్మన్ బీఆర్ నాయుడు పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాకంలో గురువారం శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి తిరు కళ్యాణం సందర్భంగా ttd తరపున పట్టు వస్త్రాలను అందజేశారు. ప్రతి ఏడాది బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించడం సాంప్రదాయం. ముందుగా ఆలయం వద్దకు చేరుకున్న ttd చైర్మన్కు ఆలయ ఈవో పెంచల కిషోర్ కుమార్, ఏఈఓ రవీంద్రబాబు, అర్చకులు సాంప్రదాయబద్ధంగా స్వాగతం పలికారు. మంగళ వాయిద్యాల నడుమ ఊరేగింపుగా ఆలయ ప్రదక్షిణం చేసి గర్భాలయంలో స్వామివారికి వస్త్ర సమర్పణ చేశారు. దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు.
శ్రీ వెంకటేశ్వర స్వామి తరపున ఈరోజు ఈ స్వామివారికి పట్టు వస్త్రాలు తీసుకురావడం జరిగింది. నాకు ఈ కాణిపాకం వరసిద్ధి వినాయక ఆలయం ఏదైతే ఉందో, నా చిన్నప్పటి నుంచి నేను ఈ ఆలయానికి వచ్చేవాడిని. ఆ రోజుల్లో తలుచుకుంటే ఈ రోజుకి ఈ యొక్క దేవాలయం ఏదైతే ఉందో చాలా అభివృద్ధి చెందింది. నిజంగా కూడా ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము ఏనాడు ఊహించలేదు. దానికి తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వినాయకుల వారికి పట్టు వస్త్రాలు నేను తీసుకొస్తానని నా జీవితంలో అనుకోలేదు. ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహిమ. ఈరోజు నాకు ఈరోజు ఈ అవకాశం వచ్చినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నాతో పాటు ఉన్నటువంటి మా బోర్డు సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఓం నమో వెంకటేశ్వర.